చిన్నాటి మిత్రుడు ఇప్పుడు బ్లడ్ బ్యాంక్లో సిఇఓ ఉంటాడు అలాగే మరొక మిత్రుడు సీజస్ నాయుడు ఈయన సిఎఫ్ఓగా ఈ బ్లడ్ బ్యాంక్కి తన సేవలు అందిస్తున్నాడు సో మీకు అందరికీ తెలుసు స్వామి నాయుడు అందుకు తరగని మనల్ని తన జీవితాన్ని ఇంటికితం చేసి ఇట్లా కొనసాగిస్తాడు అది నా పెన్లేని స్ట్రెంగ్త్ వీళ్ళందరూ నాకు ఎన్నో దన్నుగా ఉండి ఈ కార్యక్రమం ఈ బ్లడ్ బ్యాంక్ ఇతర సేవా కార్యక్రమాలు ఏది తలపెట్టినా సరే సజావుగా ముందుకు సాగడానికి మీరందరూ కూడా నేను సైతం అన్నట్లుగా మీరందరూ ముందుకు రావటం కాబట్టి ఇది ఈ రోజున నిరంతరం జీవనదిలాగా ఈ సేవా కార్యక్రమం సాగిపోతూ ఉంది పొద్దున మనం ఎక్కడున్నా ఎలా ఉన్నా ఏమైనా ఈ సేవా కార్యక్రమం మాత్రం ఆగదు ఇది నిరంతరం ముందుకు సాగిపోతుంది దాని ప్రధానం ప్రారంభం పంచిన రక్తం ఇచ్చిన నా తమ్ముళ్ళు నా సోదరి మనులు వీళ్ళందరి యొక్క సహకారం ఇది కొనసాగుతుంటుంది ఇది జీవితంలో నాకు ఎల్లేని సంతృప్తి దానికి కానీ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు ఎప్పుడూ తెలియజేసుకుంటూనే ఉంటాను ధన్యుడి మనం ఏదైనా ఒక మంచి చెయ్యాలి అని అనుకుంటే దాని ప్రతిఫలం ఆశించకూడదు మన లక్ష్యం ఏమిటి అది చేరుకోవడం కోసమే మన ప్రయత్నం ఉండాలి తప్ప దాని పర్యవసానం ఏమిటి దాని ఎండ్ రిజల్ట్ ఏంటి దాని ప్రతిఫలం ఏంటి అనేది మాత్రం ఆశించకూడదు అలా ఆశించి నేను చేయలేదు ఈ తలపెట్టినప్పుడు రక్తం అనేది ఇవ్వటం అనేది చాలా గగనం ఎవరు ఇచ్చేవాళ్ళు కాదు ఇవ్వడానికి మానసిక స్థైర్యం ధైర్యం కూడా లేదు వాళ్ళకి ఇస్తే ఏమైపోతాం బలహీనపడిపోతామేమో అని అంటూ ఇవ్వలేని పరిస్థితి ఆ ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక బ్లడ్ బ్యాంక్ వెళ్తే నాలుగు డబ్బులు వస్తాయి అంటూ గట్టిగా పేదరికంలో ఉన్నవాళ్ళు కూలీనాలి చేసుకున్నవాళ్ళు వాళ్ళు మాత్రమే ఆ బ్లడ్ బ్యాంక్ ఆయా బ్లడ్ బ్యాంక్స్ వాళ్ళు వాళ్ళకి తీసుకుని వచ్చి డబ్బులు చూపించి ఆ బ్లడ్ని తీసుకునేవాళ్ళు అంతే తప్ప నిజంగా ధారాళంగా ఈ రోజు మీరు అందరూ ఇస్తున్నట్లుగా అలా ఇచ్చే రోజులు కాదు అలాంటి పరిస్థితిలో నేను ఎన్నోసార్లు చెప్పాను కానీ మరొకసారి చెప్పుకోవస్తుంది మనం రక్తం దొరకక సమయానికి అందక ఎంతో మంది చనిపోతున్నారు ఒక రెండు బాటిల్స్ రక్తం దొరికితే కనుక ప్రాణాలు నిలబడేవి అని అని పేపర్లో వచ్చినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది అప్పుడు కూడా నాకు అవగాహన లేదు నేను కూడా ఈ షూటింగ్ నిమిత్తం అలా ఉండి బిజీగా ఉండే ఆలోచనలు ఎప్పుడూ వాటి మొక్క దృష్టి సారించలేదు అది తెలుసుకున్న తర్వాత చాలా నిద్రపట్టలేదు నాకు యాక్సిడెంట్స్ అయ్యి కానీ డెలివరీ సమయంలో రక్త అధిక రక్తస్రావం జరిగి కానీ తలస్యమియా వ్యాధిగ్రస్తులు కానీ లుకేమియా వ్యాధిగ్రస్తులు కానీ ప్లేట్లెట్స్ లేక లేక చనిపోతున్నారంటే నాకు చాలా బాధ అనిపించి మనకి ఎంతోమంది అభిమానులు ఉన్నారు వీళ్ళందరూ తలుచుకుంటే కనుక ఇది ఒక దీప్యమరంగా ముందుకు సాగిపోతూ ఉంటుంది రక్తం లేని కొరత కొంతవరకు మన రాష్ట్రంలో తగ్గించే అవకాశం ఉంటుంది అంతటి పొటెన్షియాలిటీ ఉంది అంత శక్తివంతులు వీళ్ళు వీళ్ళు అన్ గైడెడ్ మిసైల్స్ లాంటి వాళ్ళు వీళ్ళని గైడెడ్ అంటే సరైనటువంటి సక్రమంగా మార్గం చూపగలిగితే కనుక వీళ్ళందరూ కూడా అద్భుతమైన సమాజ సేవకులు అవుతారన్న కాకు స్ఫురణకు రావటం నేను కొంతమంది మిత్రులతో వాళ్ళతోటి బ్లడ్ బ్యాంక్ స్థాపించాలి అంటాం స్వామినాయుడు నువ్వు పూర్తిగా దీనికి అంకితమై ఉండాలి అంటే తనతో ఉన్నటువంటి మిగతా అభిమానులకు ఉన్నటువంటి సత్సంబంధాల దృష్ట్యా వాళ్ళంత నేను అనుకున్నాను ఎంత నేను మోటివేట్ చేసినా ఎంత వీడియోల ద్వారా షార్ట్ ఫిల్మ్స్ ద్వారా నా క్యాసెట్స్ ద్వారా ఆడియో ఆడియో మెసేజ్ ద్వారా ఎంత ఇచ్చినా సరే వస్తారంటారా ఎందుకంటే ఎవరి ప్రాణం వాళ్ళకు భయం రక్తం ఇస్తే మనం బలహీనమైపోతామేమో రక్తం ఇస్తే కనుక మనకి రక్తలేమి వ్యాధి వస్తుందేమో అంటూ అలాంటి అపోహలు ఉండే రోజుల్లో కొంతమంది అయితే కనుక మరీ రక్తం ఇప్పుడు ఇస్తే కనుక అది వచ్చే జ్వరంలో మళ్ళీ మనకి ఏదో కలార్పడతా ఉన్నా ఇలా చించి కావాలని చెప్పేవాళ్ళు అండ్ ఆ సమయంలో వాళ్ళకి ఆశ చూపించారు నన్ను కలవాలనుకునే వాళ్ళు నన్ను మీట్ వాళ్ళు నాతో ఫోటో దిగాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ముందు రక్తం ఇచ్చారంటే అప్పుడు ఇస్తారని దానికి కొంత ఉత్సాహమైన కూరవాడు ధైర్యం చేసి వచ్చారు వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన తర్వాత రక్తం అనేది అది పెద్ద ఇబ్బంది కాదు అని వాళ్ళకి అర్థమైంది సో వాళ్ళు ఎంకరేజ్ చేయడం కోసం ఇచ్చారు వాళ్ళు సరదా తీరిపోయింది మళ్ళీ నెక్స్ట్ ఇస్తారంటారా వాళ్ళు వచ్చి ఎవరేమో ఇట్లా ఎంతమంది వన్ ఆర్ టూ ఇయర్స్ తర్వాత నా ఫ్యాన్స్ అందరు తలా ఒకసారి బ్లడ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు ఒక ఫోటో దిగేసే వాళ్ళు అవుతారు వాళ్ళు సంతృప్తి చెందుతారు ఆ తర్వాత ఇది కొనసాగాలని ఎంత కష్టం కదా అనే డౌట్ ఉండేది నాకు కానీ నా డౌట్ని పటాపంచులు చేస్తూ ఒకసారి ఇచ్చిన వాళ్ళు ఈ రోజులో మీలో ఉన్నారు అట్లాగా పాఠశాల సార్లు వంద సార్లు నూట యాభై సార్లు ఇవ్వడం జరుగుతుంది అంటే కనుక మీరందరూ ఆ సేవా కార్యక్రమంలో ఉన్నటువంటి ఆ మాధుర్యాన్ని ఆ సంతృప్తి అది అందరూ అనుభవిస్తున్నారు కాబట్టి ముందుకు వచ్చి ఇంకా ఇదిగల కొనసాగుతుంది అదే దృష్ట్యా నేను కూడా ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను ఇంకా కొనసాగిస్తున్నాను నా తర్వాత చరణ్ అదే విధంగా తను కొనసాగించాలనుకుంటున్నాడంటే కనుక అందులో ఉండేటటువంటి సంతృప్తి అంతా ఇంత కాదు ఏదైనా సరే నేను ప్రతిఫలం ఆశించకూడదు తిరిగి బౌన్స్ బ్యాక్ అయి వస్తుంది మనం మంచి చేస్తే మంచి వస్తుంది చెడు చేస్తే చెడు వస్తుంది అని ప్రగాఢంగా నమ్మేవాడిని కానీ అది ఆశించి కాదు మన ధర్మంగా నేను నెరవేర్చుకుంటూ వెళ్ళిపోతుంది సమాజం నాకు ఇంత ఇచ్చినప్పుడు ఈ సమాజం రుణం ఏమి ఇచ్చి తీర్చుకోవాలని ఉత్తమ మాటలు అంటాం కాదు ఇలా ఇచ్చి తీర్చుకోవాలనేది నేను ప్రాక్టికల్గా ఇందాక అమర్నాథ్ రెడ్డి అన్నట్లుగా ఏదైనా సరే చేసి ఆ తర్వాత చేయండి నేను చెప్పడం అనేది కరెక్ట్ ఎందుకంటే మనం ఎవరైనా వైపు ఇలా చూపించినప్పుడు మూడేళ్ళు మన వైపు చూపిస్తుంటాయి కాబట్టి నువ్వేం చేసావు సమాధానం చెప్పడం దానికి సమాధానంగా నేను ముందు నేను ప్రారంభించి ఆ తర్వాత చేయండి అంటారు ఒక గట్ ఫీలింగ్ ఉంటుంది ఒక ధైర్యం ఉంటుంది సో అలాగే నేను చేయటంలో కృతకృత్యుని అయ్యాను ఈ నా కానీ ఈ చేసే దాంట్లో మంచి తిరిగి ఎలాగొస్తుంది ఒక రక్షణ కవచం లాగా మనం ఎలా కాపాడుతుంది అనేది నేను చాలా ప్రాక్టికల్గా చదివి చూసాను ఇలాంటి చాలామంది ఉంటారు చాలామంది వాళ్ళ స్పందన ప్రతిస్పందన నాకు దాకా చెప్పే అవకాశం ఉండకపోవచ్చు నేను కూడా చేయలేకపోవచ్చు కానీ ఒక ఈ మధ్య సంవత్సరాల్లోనే అది అందరు తెలిసిన విషయం ఏంటో చాలామంది నేను పిఎం గారి తోటి ఒక అల్లూరు సీతారామరాజు విగ్రహావిష్కరణ సభలో పాల్గొన్నప్పుడు అది చూసి ఒక వ్యక్తి ఒక రాజకీయ నాయకుడు అండ్ నాకు అవాకులు జవాబులు వెళ్ళాడు ఆ మీద అప్పుడే రాజకీయాల్లో లేను రాజకీయాలు వద్దనుకు దూరంగా వచ్చేసిన వాడిని అయితే నా మీద ఏదో గౌరవంతోటో నన్ను నన్ను ఎంకరేజ్ చేయాలను అయితే ఆ జిల్లా వాడిని కాబట్టి పశ్చిమ గోదావరి వాడిని కాబట్టి అక్కడ ఒక సెలబ్రిటీ కాబట్టి నన్ను అక్కడ ఆ కార్యక్రమంలో నన్ను కూడా అక్కడ పార్టిసిపేట్ చేసేలా అవకాశం ఇద్దామనో ఇదో ఆయన పిలిచారు సరే వెళ్ళారు కానీ ఆ ఆ సదరు వ్యక్తి నా మీద అవాకులు చవాకులు మాట్లాడు దానికి అర్థం లేదు ఏమీ లేదు నేను ఒకటే అది నేను కానప్పుడు అది నన్ను అంటదు నన్ను తాకదు నేను ఫీల్ అవ్వదు ఆ అన్నవాడి నోరే అది అతని స్వభావం సో నా స్వభావం ఏంటంటే నేను అలాంటి వాటికి స్పందించను ఏ విషయంలో కానీ నన్ను ప్రేమించే వాళ్ళు స్పందించకుండా ఉండరు వాళ్ళ స్పందన ఎలా ఉంటుంది అంటానికి ఈ ఉదాహరణ చెప్పాలనుకున్నాను అదే వ్యక్తి ముంపు గ్రామాలకి ఈస్ట్ గోదావరికి వెళ్తే ఒక ఒక ప్రౌఢ ఒక అమ్మాయి బిడ్డ తల్లి ఒక రైతు ఒక మోదుపురు రైతు ఫ్యామిలీ లాగా ఉంది రిచ్ ఫ్యామిలీ ఆ అమ్మాయి ఆ వ్యక్తిని నానా దుర్భాషలో ఆడుతూ ఏకంగా తిరుగుతూ ఉంటే నేను తల అలా కాము వెళ్ళిపోతున్నాడు ఆ చిన్న పడవలో మళ్ళీ తిరిగి వస్తావు కదా నేను ఎంత చూస్తాను అని మాట్లాడుతుంటే నేను ఎవరో ఆ క్లిప్పింగ్ ఎక్కడో నాకు తారసపడి నేను చూశాను మామూలుగా ఫ్యాన్స్ రెచ్చిపోవడం ఇలా ఉంటే కనుక బా అనవసరం చేస్తున్నారే లేకపోతే బాగున్నాయి ఎందుకో సరేలే వాళ్ళ ఆవేశం అలాంటిది అంటూ మళ్ళీ సర్దుకుంటాను కానీ ఆ అమ్మాయిని చూస్తుంటే ఆ గృహిణ్ణి నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది చూస్తుంటే మనలాంటి మాస్ ఫాలో లేదు చాలా క్లాస్ లేడీ నాకు కలిగి ఎవరు రావడో ఎందుకు ఒకసారి రమ్మనండి నేను అన్నాను రావటం కుదరలేదు అనుకుంటా సారీ ఆవిడెవరో తెలుసుకుంటారండి అన్నాను తెలుసుకుంటే వీడియో ఒకటి అమ్మాయిది ఇంటర్వ్యూలా చేస్తే అది నాకు పంపించారు అది బయటకు సర్కి కాదు ఆ పర్సనల్గా ఆవిడ అన్నమాట ఏంటంటే ఆయన మాకు ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది అనుకోండి ఏదో భాగవంతుడు ఏమని అవన్నీ చెప్పదవలసేది ఆయన మాకు చాలా ఆరాధ్యం అండి ఆ నియమ అంత ప్రేమిస్తావో అంత ఇష్టపడతావు ఆయన సినిమా అంత బాగా చూస్తావు అంత అభిమానం అంటే నేను అభిమానం కానే కాదు సినిమాలు అంత సినిమాలు చూస్తాను అలాగే ఆయనతో చూస్తాను తప్ప అభిమానుగా నేనే ప్రారంభించుకోను మరి ఏంటేమో ఒక మాస్ అభిమానం కంటే అంతగా నువ్వు రెచ్చిపోయావు అక్కడ ఏంటంటే ఆయన నా బిడ్డకు ప్రాణం పోసాడండి అని చెప్పేసి ఒక ఎనిమిది ఎనిమిది సంవత్సరాల బాబుని రమ్మని పిలిచి ఆ బోచబెట్టి వీడేనండి వీడికి డెంగ్యూ వచ్చి రక్తం దొరకక ప్లేట్లెట్స్ తనకి ఇవ్వాల్సిన సమయంలో ఇవ్వలేక తను ఇంకొక ఫార్టీ ఎయిట్ అవర్స్ రెండు రోజుల్లో కనుక ఇవ్వకపోతే చచ్చిపోతాడు నియర్సించిపోయి మంచాన్ని అతుకుపోయాడు ఇది పరిస్థితి అలా రాజబండ్ర కానివ్వండి కాకినాడ కానివ్వండి ఏ ప్రాంతంలో ఏ ప్రభుత్వ ఆసుపత్రులు కూడా ఎక్కడ చూసారని బ్లడ్ దొరకని పరిస్థితి చూస్తూ చూస్తూ బిడ్డ చచ్చిపోతున్నాడు అదే ప్లేట్లెట్స్ ఉంటే కనుక బతుకుతాడు ఎలాగని మీ అందరూ ఆలోచిస్తుంటే ఎవరో సలహా ఇచ్చారు బ్లడ్ బ్యాంక్ ఫోన్ చేయమ్మా హైదరాబాద్కి వాళ్ళు ఏదో మార్గం చెప్తారు వ్యవస్థ ఎక్కడ హైదరాబాద్ అయ్యా ఎక్కడిది అయ్యారు ఎవరిస్తారు ఏంటి ఎలా రెస్పాండ్ అవుతారు మాకు అందుబాటులో ఉంటారంటే ప్రయత్నం చేయమ్మా అన్నారు ఇక్కడ ఫోన్ కాల్ రాగానే మన అద్భుతమైన స్టాఫ్ బాధ్యత గల మన స్టాఫ్ వెంటనే ఫోన్ అందుతున్నాం సో స్వామినాయుడికి తెలియజేస్తే స్వామినాయుడు వెంటనే అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఫ్యాన్స్ మన ఫ్యాన్స్ ఎక్కడున్నా సరే వాళ్ళందరూ బ్లడ్ ఇక్కడ దాకా వచ్చే అవసరం లేదు వాళ్ళందరూ గ్రూపులుగా ఏర్పడతారు ఎవరికి ఏ బ్లడ్ ఏ గ్రూప్ బ్లడ్ కావాల్సి వస్తే వాళ్ళందరూ ముందుకొచ్చి వాళ్ళు లైవ్ బ్లడ్ బ్లీడింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అట్లాగా రేర్ బ్లడ్ అయినా సరే ఆ కుర్రవాడిది ఐదారు మంది కుర్రవాళ్ళు ముందుకొచ్చి ఆ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు ఇవ్వడం జరిగింది జరిగిన తర్వాత ఆ బిడ్డ బతికాడు ప్లేట్లెట్స్ ఎక్కించడం బాగుంది చెప్పండి ఎప్పుడు నా బిడ్డ చేజతో చూస్తున్న సరిపోయి బిడ్డని మరి బతికి బట్టగట్టాడు ఇదివల్ల తిరుగుతున్నాడు తిరుగుతాడంటే మరి ఆయన నా దేవుడుగా ఏమవుతాడు అన్నాడు ఆ మాటని ఆ మాట మరి ఎందుకు అంతే మరి ఏమిటి అలాంటి ఆయన అంటాడా మన మాటలు వాడి బుద్ధింగా ఉందా అంటూ ఆవిడేమో తిట్టేసింది అయిపోయింది అంటే మనం మనం చేసిన పుణ్యం ఎక్కడికి పోదు తిరిగేది మనకి ఎనకాల మనకి వస్తుంది అందుకనే మీ అందరికి కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు మీరు చేయటం మూలంగా అది మీకు ఆశీస్సులు అయ్యి మీ బిడ్డల్ని మీ తల్లిదండ్రులు మీ ఇంటిని మీకు రక్షణగా ఉంటుంది అందుకని రక్షిత రక్షత అంటారు అట్లాగే మీరు మంచి పనులు చేస్తే అదే మంచి బౌన్స్ బ్యాక్ ప్యాకేజ్ ఇక్కడ శంకర్ మహంత గారు ఉన్నారు మరి ఆయన సౌమ్యుడు ఎంతో మంచి చేసి మంచి ఆలోచిస్తాడు మంచిగా ఉండాలి ఉండాలి తల వంతో ఏదో సహాయ కార్యక్రమాలు ఎన్నో పుణ్య కార్యక్రమాలు చేస్తుండొచ్చేమో ఆయనకి సంబంధం లేకపోయినా సరే ఆ యొక్క ధర్మం అది ఆయన భార్యని కాపాడలే చేసింది తప్ప ఇందులో మా గ్రగప్తనం కాదు అది ఇది ఈ ప్రకృతి ఈ ప్రకృతిని మీరు దేవుడు అంటారా దేవత అంటారా మరొకటి అంటారా మరొకటి మరొకటి అంటారా తెలియదు ఈ పవర్ పవర్ ఆఫ్ దిస్ మ్యాగ్నెటిజం పవర్ ఆఫ్ దిస్ ఎనర్జీ ఎప్పుడు మంచి అయితే మంచిగానే నెగిటివ్ అయితే నెగిటివ్ కానీ ఎప్పుడు బౌన్స్ బ్యాక్ అవుతుంది కాబట్టి మంచిగా ఆలోచించండి మంచి చేయండి సేవా కార్యక్రమాలు చేయండి పది మంది ఆశీస్సులు తీసుకునేలాగా మీరు మీ కార్యక్రమాలు కానీ మీ దినచర్య కానీ ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఎల్లైతే సంతృప్తి ఇస్తుంది శాంతంగా ఉంటారు మనస్ఫూర్తిగా హాయిగా నిలబోతారు నేను చేసేది అదే చాలామంది అంటారు ఏంటి ఇప్పుడు కూడాను ఇంత వయసులో కూడా ఏంటి మీరు అంత ఇదిగా ఉంటారు అంత యంగ్ లుక్ ఉంటారు ప్రత్యేక ప్రత్యేకి చేయాలి ఎవరు చేతి చేసి కాదు ఇది మనసు ప్రశాంతంగా పెట్టుకుంటాను ఎవరు ఎన్ని రకాలుగా నన్ను ఆడిపోసుకున్నా దుర్భాష రాయనా లేక అకా అకాలంగా ఆ కారణంగా నన్ను ఏమైనా అన్నా సరే నేను పెద్ద రియాక్ట్ అవ్వను అదే అంటే పెద్ద పెద్ద మాట స్థితప్రజ్ఞానాన్ని పెద్ద పెద్ద వాటిని వాడను కానీ అది నాకు తగలవు అది నేను కాదు కాబట్టి నేను దాన్ని ఓన్ చేసుకోను ఓన్ చేసుకోకపోతే కనుక వాళ్ళ మాట భావించవు అందు ఎప్పుడు మనసు ప్రశాంతంగా ఉంచుకుంటాను హాయిగా నిద్రపోతాను నాకు పని ఉంటే కష్టపడి పని చేస్తాను ఏదోకి అంత తప్ప కాదు అండ్ ఇది ఈ ఇంత ధైర్యంగా ఈ సేవా కార్యక్రమం కొనసాగుతూ ఉన్నాను అది మీరందరి సహాయ సహకారమే ఆ వ్యక్తి ఆ గృహిణి ఆ మాటన తర్వాత నేను కాదమ్మా ఎవరైతే కనుక బ్లడ్ డొనేట్ చేస్తారో వాళ్ళు ఆ రక్తదాతలు నిజమైన దేవుళ్ళు వాళ్ళు ప్రాణప్రదాతలు వాళ్ళు ప్రాణప్రదాతలు అని చెప్పి అదంతా కలిపి మీకే ఇస్తున్నాను అది మీ పుణ్యం అది నేను సంధానకర్త నేను ఒక వెపన్ అంతే మధ్యలో ఒక ఆలంబన అంతే తప్ప దీని పూర్తి బాధ్యత పూర్తి పుణ్యం పూర్తి సంతృప్తి అంత మీది ఓకే ఒక మంచి కార్యక్రమం మీతో చేయించగలుగుతాను అన్న సంతృప్తి చేసి నేను ప్రతి దినం నేను ఫీల్ అవుతుంటాను అండ్ ఈ కార్యక్రమానికి ప్రత్యేకించి మనం ఇలా మంచి పని చేస్తుంటే నా స్నేహితులు ఇద్దరు సిటీఓగాను ఈయన ఒక చార్టెడ్ అకౌంటెంట్గా ఉండి తన స్కూల్స్ ఉండి ఆయన ఎడ్యుకేషన్స్గా ఉంటూ ఇప్పుడు ఈ కార్యక్రమం చేస్తుంటే మాకు మేదో జీవిత జీవితకాలం అంతా ఏదో ఒక ఇలాంటి కార్యక్రమాలతో చేసుకుంటూ వచ్చి వచ్చి వచ్చేం కానీ ఒక సంతృప్తి అనేది తెలియదు నేను చెప్పాక సంతృప్తి ఆ సంతృప్తి కోసం మేము పరితపిస్తున్నాం ఏం చేయాలో తెలియట్లేదు ఇక్కడ ఏదైనా ఒక పని ఉంటే చేస్తాం మాకు అని ఇప్పుడు మీరు చాలా పెద్ద పెద్దోడయ్యా ఇప్పుడు మిమ్మల్ని పోషించేంత శక్తి బ్లడ్ బ్యాంకు లేదు మీరు అందరూ లక్షల్లో వాళ్ళు అది ఎవరంటే చిచ్చిచ్చి డబ్బు ప్రసక్తి కాదు మేము సంపాదించుకున్న సంపాదించుకున్న మాకు చాలు ఇక్కడ ఉండి ఫ్రీ సర్వీస్ ఆన్లైన్ జాబ్ ఏదో చూపిస్తే కనుక ఫ్రీ సర్వీస్ చేస్తామంటూ శేఖర్ కానీ స్వామినాయుడు కానీ మన స్వామి నాయుడు కానీ వీళ్ళందరూ ఉన్నారు అంటే ఇది ఈ పుణ్యంలో మా వంతు కూడా మా మేము సైతం అంటే వాడు ముందుకు వచ్చారు నేను అందరినీ మీ సభాముఖంగా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను సో ఈ రోజున మీరు అందరూ వచ్చారంటే ఏ ఆశించిచ్చుంటారు వీళ్ళలాగానే ఇందులో కూడా మనం పార్టిసిపేట్ చేయాలి మన ఆప్త అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ ఆ సంస్థ వాడు మూడు రోజులుగా సదస్సు నిర్వహించారు అందులో లాస్ట్లో నేను వెళ్ళటం జరిగింది వాళ్ళందరూ కూడా నేను అదే వాళ్ళకి చెప్పాను వాళ్ళల్లో ప్రత్యేకించి నేను సినిమా యాక్టర్గా ఉన్నవాడిని కొద్ది కాలం పాటు పొలిటికల్గా ఉన్నా సరే కార్పొరేట్ సంబంధించినటువంటి ఆ ఎంటర్ యంగ్ ఎంటర్ప్రినర్స్కి సంబంధించిన సదస్సులో ఏం మాట్లాడగలను ఎంటర్ప్రినర్షిప్ కానీ కార్పొరేటు అని అంటే వీటికి సరైన స్పెల్లింగ్ కూడా తెలియదు రాబడే పూర్తిగా వ్యాపారాలు కానీ వీటికి కానీ చాలా దూరంగా ఉంటాను కానీ నన్ను పిలిచారు కరెక్టేనా అన్నప్పుడు నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకటే మాట్లాడారు నాకు ఇందాక వస్తూ వస్తే గూగుల్ చేశాను ఏంటి యంగ్ ఎంటర్ప్రీనర్షిప్ అంటే ఏంటి లక్షణాలు ఏంటి ఎలాగా అనే దాని మీద తీసుకుంటే కొన్ని పాయింట్స్ ఉన్నాయి అండ్ ఒక ఒక లక్ష్యం ఉండాలి మనకి దాన్ని సాధించడానికి పర్సివరెన్స్ ఉండాలి నిరంతర కృషి ఉండాలి అండ్ డిటర్మినేషన్ ఉండాలి పట్టుదల ఉండాలి మనం ఒక్కోసారి ఓటమి పొందినా సరే అది ఏమాత్రం వెనక్కించి వేయకూడదు అండ్ మీరు తయారు చేసే కమ్యూనిటీ ఆల్రెడీ మార్కెట్లో ఉంది కదా మనం ఏంటి కొత్తగా ఇవ్వగలం ఏంటి కొత్తగా చేయగలం ఏ డిసప్పాయింట్మెంట్ ఉండకూడదు నీ ప్రోడక్ట్ మీద నీకు నమ్మకం ఉండాలి బలమైన నమ్మకం ఉండాలి అంటూ ఇలా కొన్ని పాయింట్లు అనుకుంటే వాటి మీద ఏది మాట్లాడదాం అనుకుంటుండగా నాకు అనిపించింది ఇవన్నీ నేను ఆచరించినవే కదా ఈరోజు నా ఎంటర్ప్రినర్షిప్ ఎంటర్ప్రీనర్లో ఈ లక్ష్యాన్ని ఉండాలి అంటే నాకు నేను కార్పొరేట్ కాదు నేను ఏదైనా ఒక బిజినెస్ మ్యాన్ కాను కానీ సినిమా యాక్టర్గా వెళ్ళాలి అని నేను నిర్ణయం తీసుకున్న తర్వాత సినిమాలో ఉండాలని నిర్ణయం తీసుకున్న తర్వాత ఈ పాయింట్ అన్నీ కూడా నేను ఆచరించినాయి ఓ వీళ్ళు చెప్పేటప్పుడు నన్ను నేను ఆవిష్కరించి సరిపోతుంది కదా అనిపించిన్నాను అలాగే ఆ రోజు చెప్పాను ఎవరో తెలీదు ఎక్కడో తెలియదు నేను మారుమూలెక్కడో మొగలతూరులో ఉన్నాను అయితే అమ్మా నాన్నగారు నాన్నగారితో పాటు ఆయా ఒంగోలు పొన్నూరు బాపట్ల చీరాల ఇలాంటి చోట్ల నేను నాన్నగారితో పాటు స్కూలింగ్ అంతా చేశాను అది బాగా ఇందాక అమర్నాథ్ రెడ్డి చెప్పినట్టుగా అంత కడు పేదరికం కాకపోయినా సరే దాన్ని ఎప్రిషియేట్ వాళ్ళకి పట్టుదల కృషి ఉండబట్టే ఈ రోజున అతను అంత చదువు చదువుకొని అంత సమర్థత తాను తాను సంపాదించుకోవడం అలాంటి వాళ్ళని చూస్తుంటే ఎస్ మన మనస్ఫూర్తిగా మనం అభినందించాలి అండ్ నాకు అనిపించింది నేను కూడా అలాగే మామూలు సాదా సీదా మిడిల్ లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళం అండ్ అక్కడికి వెళ్ళి మనం సాధించగలమా అనే అంటంలో ఆ ఇంట్రెస్ట్ ఉంది ఎలా సాధించగల నమ్మకం బలియమైన నమ్మక డౌట్ లేదు అలా డౌట్ పెట్టుకుంటే ఏది సాధించరు నేను చేయగలను నా టాలెంట్ మీద నాకు నమ్మకం ఉంది అప్పుడు గొప్పగా ఇప్పుడు చూస్తుంటే అప్పుడు చేస్తుంటే ఫిలిం యాక్టింగ్ చూస్తే కొంచెం నవ్వు చూస్తుంటే ఇంత ఎంహెచ్ చేసేటది కానీ అప్పట్లో అది చాలా గ్రేట్గా నేను డెలివరీ చేసాను ఫీలిం అండ్ ఇందాక ఎంటర్ప్రీనర్షిప్ కొంచెం చెప్తున్నప్పుడు బయట ఒక కమ్యూనిటీ ఆల్రెడీ ఉంది కదా మన ఎవరు ఆదరిస్తారంటే ఈ ప్రత్యేకతను అందరూ పొందుపరిస్తే కనుక మన కన్జ్యూమర్స్ ఆటోమేటిక్ దానికి అట్రాక్ట్ అవుతారు అండ్ ఆల్రెడీ సినిమా ఇండస్ట్రీలో అద్భుతంగా డ్యాన్స్లు ఫైట్లు చేసే హీరోస్ ఉండగా నువ్వు వెళ్ళి మీరు కొత్తగా క్యాటర్ ఉంది నువ్వు వెళ్ళి అక్కడ వాళ్ళని రాణించేలాగా అల్లించేలాగా చేసేది ఎలాగా అని డౌట్ లేదు నాకు ఖచ్చితంగా పూర్వకాలంలో కొన్ని కొన్ని సినిమాల్లో సాంగ్స్ మినీ ఇంటర్వెల్స్ లాగా బయటకి వెళ్ళిపోయేవాడు దేనికో దానికో అండ్ అలాంటిది నేను వాళ్ళు వెళ్ళకూడదు అరెస్ట్ చేయాలి వాళ్ళని నేను నిలువరించాలి కూర్చోబెట్టాలి అది నా ప్రత్యేకత అనుకున్నాను ఆ రకంగా నేను డ్యాన్స్లు ఫైట్లు ఎప్పటిలాగే గతంలాగే ఉన్నా సరే నా ప్రత్యేకత చూపించుకున్నాను వాళ్ళు రిపీట్ రిపీట్ అనేలా ఇప్పుడు ఇప్పుడు డిజిటల్గా ఇదైన తర్వాత ఇప్పుడు కుదరదు కానీ ఇదివరకు రీల్స్ ఆపి ప్రొజెక్ట్ దగ్గర మళ్ళీ రివైండ్ చేయించి మళ్ళీ చేయించుకునేవాళ్ళు ఆ రకంగా రిపీట్ చేయించుకోగలిగానంటే నా ప్రత్యేకత నేను చూపించగలిగాను ఆ ప్రత్యేకత నాకు ఎంతటి పొజిషన్ తీసుకొచ్చిందంటే ఎవరినో పెట్టి సినిమా చేద్దాం అనుకుంటే ఆ డిస్ట్రిబ్యూషన్ డిస్ట్రిబ్యూషన్ వాళ్ళు ఆ డిస్ట్రిబ్యూటర్స్ వాళ్ళు ఇప్పుడు ఇప్పటిలాగా ఈ కొనుగోలు లేదు బయర్స్ సిస్టమ్ లేదు డిస్ట్రిబ్యూషన్ వాళ్ళు డబ్బులు ఇస్తేనే ప్రొడ్యూస్ సినిమాలు తీసేవాళ్ళు అందుకు నేను వాళ్ళ కనుసన్నలో ఉండాలి వాళ్ళ దయాభిక్ష మీద ఉండాలి అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు వచ్చిన తర్వాత ఇతనితో అయితే కనుక మేము ఇంత డబ్బులు ఇస్తాము మిగతా ఎవరితో అయితే మాత్రం అంత బడ్జెట్ ఇవ్వలేము అని వాళ్ళు చెప్పినప్పుడు ఏంటి ఇంత ప్రత్యేకత అంటే ఆడియన్స్ని రిపీట్గా వచ్చేలా చేస్తున్నాడయ్యా ఇతనైతే మా డబ్బులు గ్యారెంటీ మినిమం గ్యారెంటీ ఉంటుంది ఇతను ప్రెసిడెంట్ సో ఈ సినీ పరిశ్రమ ముందుగా నన్ను ఆదరించింది కాదు ప్రేక్షకులు ఆదరించారు అభిమానులు నన్ను భుజాల మీద ఎత్తుకున్నారు వాళ్ళు చూ వాళ్ళు చేసింది చూసింది చూసిన తర్వాత వీళ్ళ డిస్ట్రిబ్యూషన్ వాళ్ళు ఇక్కడ నా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ తోటి ఇక్కడ నా స్థానం సుస్థిరమయ్యేలా ఉంది ఆ తర్వాత ఈ కళాంతల్లి నన్ను అప్పులు చేర్చుకుంది కాబట్టి నేను ఎప్పుడు కూడాను మీ అభిమానులకి కృతజ్ఞునై ఉంటాను ఆ కృతజ్ఞత భావంతోనే ఉంటాను అండ్ అంత నమ్మకం మీ మీద ఉంది కాబట్టి ఈరోజు కూడా ఇంత బ్లడ్ డొనేషన్ అనేది రక్తదానం అనేది సజావుగా సాగిపోతుంది కనుక అదంతా మీ సంకల్ప బలం అండ్ నాకు ఈరోజు చాలా సంతోషం ఉంది ఇలాంటి ఫ్రీక్వెంట్గా మనం కలుసుకుంటున్నాం ఇంకా ఎంతోమంది ఇచ్చిన వాళ్ళు ఉన్నారు వాళ్ళందరినీ ఇక్కడ అకామిడేట్ చేయలేక కుదరలేదు కానీ వాళ్ళందరినీ అండ్ స్వామినాయుడు ఇలా ఫ్రీక్వెంట్గా అప్పుడప్పుడు చేస్తూనే ఉండు నా అవైలబిలిటీని అని చూసుకుని ఇంకొకసారి సమయాలు ఉంటే కదా ఖచ్చితంగా చేరణి కూడా వస్తుంటాడు చేస్తుంటాడు సో థ్యాంక్ యూ ఇలాగా మా చాలా సంతోషం శంకర్ మహంతి గారు మీ యొక్క ఎక్స్పీరియన్స్ మీరు చెప్పి ఇస్తే ఆవిడ ఆరోగ్యం బాగుండాలి మీరు అందరూ చాలా బాగుండాలని మీరు ఇండస్ట్రీలో ప్రయత్నం చేస్తున్నారు ఖచ్చితంగా మీకు ఆ నమ్మకం పెట్టుకోండి మీకు బాగుంటుంది అండ్ ప్రతి వాళ్ళకి మనిషి మనిషికి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు సో థ్యాంక్ సార్ సో ఇది మీ ఇల్లు లాంటిది ఎనీ టైం రావచ్చు వచ్చినప్పుల్లా నక్తలను లాగేసుకుంటారు భయపడక్కర్లేదు మీకు అనుకున్నప్పుడు మీకు అనిపించినప్పుడు ఇస్తే బాగుంటుంది అనుకున్నప్పుడు డెఫినెట్గా ఇవ్వండి ఆ ఎల్లైన సంతృప్తిస్తుంది మేము థ్యాంక్ యూ సో మచ్ లవ్ యూ ఆర్ లవ్ యు ఆర్ కార్యక్రమం